హాయ్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఈ సబ్జెక్టు గురించి మన గృహలక్ష్మి ఛానల్లో పూర్తిగా తెలుసుకుందాం. అరవై చదరపు గజాల్లో నిర్మితం చేసేటువంటి ఈ నిర్మాణానికి పద్దెనిమిది అడుగుల వెడల్పు, ఇరవై రెండు అడుగుల మూడు ఇంచుల పొడవు అవసరం. నాలుగు వందల స్క్వేర్ ఫీట్ ప్లింత్ ఏరియాలో నిర్మాణం చేయాల్సిందిగా, అలాగే మెట్ల వైపు ఒకవైపు మూడు అడుగులు, ఇంకొక వైపు ఒకటిన్నర అడుగు స్లాబ్ ఏరియా, మిగిలిన రెండు వైపులా స్లాబ్ ఎలాంటి ప్రొజెక్షన్ ఉండదు. మీరు చూస్తున్నారు కదా వీడియోలో కంప్లీట్ అయినటువంటి వీడియోని, అలాగే నిర్మాణ దశలో ఉన్నటువంటి వీడియోని రెండింటిని చూపించే ప్రయత్నం చేస్తున్నాను. హాల్ వచ్చేసి తొమ్మిది అడుగుల ఐదు ఇంచులు ఇంటూ పది ఫీట్లు, కిచెన్ వచ్చేసి ఆరు అడుగుల తొమ్మిది ఇంచులు ఇంటూ పది ఫీట్లు, బెడ్రూమ్ వచ్చేసి పన్నెండు అడుగుల నాలుగు ఇంచులు ఇంటూ పది ఫీట్ల మూడు ఇంచులు. ఇక్కడ స్నానాల గది వేరుగా, లాబొరేటరీ లాట్రిన్ రూమ్ అంటాం కదా, దీన్ని వేరుగా, రెండు వేరువేరుగా నిర్మాణం చేసుకోవాల్సిందిగా జీవోలో పేర్కొనబడ్డారు. ఇదా ఇలా సిమెంట్కి సంబంధించిన గుమ్మాలు, సిమెంట్కి సంబంధించిన కిటికీలు లేదా డబ్ల్యూపీసీ గుమ్మాలు, ఈ విధంగా ప్రభుత్వం తెలిపినటువంటి రూల్స్ని, పద్ధతిని పాటిస్తూ కనుక మీరు నిర్మాణం చేసుకుంటే తప్పకుండా వారిచ్చేటువంటి బడ్జెట్లోనే ఇల్లు పూర్తిగా కంప్లీట్ అవుతుంది. ఇక దీనికి ఎక్స్టెన్షన్ నిర్మాణం చేయడం, దీనికి వేరేలాగా ప్రభుత్వం ఇచ్చిన జీవోకి వ్యతిరేకంగా నిర్మాణం చేయడం వల్ల ఫర్దర్గా వచ్చేటువంటి బ్యాంక్స్ యొక్క అమౌంట్లో కొంత ఇష్యూస్ ఉంటాయి.